అవును,
ఈ మార్వాడి గోబ్యాక్ రాకముందు వరకు పంచాయతీ అయింది. ఈ మార్వాడి గోబ్యాక్ ఎప్పుడైతే స్టార్ట్ అయిందో నలభై రెండు శాతం రిజర్వేషన్ల మీద పగ జరిగిపోయింది అన్నమాట.
మాకు కూడా కాస్త ఈ అనుమానం వస్తుంది నువ్వు మాట్లాడిన మాటలకు. ఎందుకు అనంటే కొంచెం ప్రభుత్వం కూడా అడ్డగోలు హామీలు ఇచ్చింది. ఒక్కొక్క హామీని ప్రజలు అడుగుతారేమన్నా ఒక్కొక్క సమస్యను తెర మీద తీసుకొచ్చి ఒకరోజు బీసీ, ఇప్పుడు బీసీ బిల్ అంటారు, ఇంకో రోజు ఇట్లా రకరకాల సమస్యలు తీసుకొచ్చి ఇప్పుడు ఇప్పుడు తెలంగాణ ఒక చిన్న ఇద్దరి మధ్య జరిగిన గొడవ ఇలా హాట్ టాపిక్ తీసుకొచ్చి ప్రభుత్వాన్ని ప్రశ్నించాలి, దళితులకు ఏమైనా జరగాలంటే వాళ్ళు ఇచ్చిన హామీని ప్రశ్నించాలి. అవన్నీ పక్కకెట్టి ఇక ఈ ఇద్దరు వ్యక్తుల మధ్య మొత్తం దళితులకు మార్వాడీలకు సమస్య సృష్టించి వీళ్ళు ఎదగాలనుకుంటే దానికి ఓడేం చేయలేడు అన్న, ఎదగొచ్చు. కానీ దళిత కార్డు వాడుకుంటే మాత్రం మాలాంటి సామాజిక బాధ్యత ఉన్న వాళ్ళు నిజమైన అంబేద్కర్ వాదులుగా మేము ఊరుకునే పరిస్థితి లేదన్న.
అన్న లాస్ట్ అండ్ ఫైనల్గా మొన్న రీసెంట్గా బీసీ కులగణన సర్వే సంబంధించినటువంటి లేకపోతే ఈ కులగణన సర్వేకి సంబంధించి కంచె ఐలయ్యతో పాటు రాహుల్.